ఈ సమాధికి ఒక చరిత్ర ఉందన్నమాట. గుహ చూడండి ఎలా ఉందో, కానీ ఓపెన్ అయింది నాయన. కొంచెమన్నా వచ్చిన దానికి లోపలికి పోయి చూద్దామా ఉందా మొత్తానికి. ఓయమ్మా, పాముల పాడ ఉండొచ్చు ఇక్కడ, వద్దు రావాకండి. మా గబ్బిలాలు తిరుగుతున్నాయి, పాములు ఏమైనా ఉన్నాయేమో. ఇక్కడ ఏదో పాము కుసాలు కూడా ఉన్నట్టున్నాయా. ఫ్రెండ్స్, మొత్తానికి నందలూరులోని రహస్య మార్గం ఉండే గుట్ట దగ్గరికి వచ్చాము. దీన్ని అడుపూరు గుట్ట అంటారు. ఈ గుట్ట మీదనే మనకు రహస్య మార్గం ఉందన్నమాట. అలాగే బౌద్ధ స్తూపాలు కూడా ఉన్నాయి. కంటిన్యూగా చూడండి వీడియో, మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్లేస్ ఎక్కడుందంటే అన్నమయ్య జిల్లా rajampeta మండలం నందలూరులో ఉందన్నమాట. నందలూరులోని అతి పవిత్రమైన అతి పురాతనమైన శ్రీ సోమనాథ స్వామి దేవాలయాన్ని దాటుకొని అట్టనే సక్కంగా కొంచెం దూరం ఊరు దాటుకొని పోయినాక అక్కడ వరుసగా ఉండే కొండలైతే కనపచ్చాయి. ఆ కొండలు ఆనుకొని లెఫ్ట్ రైట్ రెండు దారులు అయితే ఉంటాయి. మీరు మాత్రం ఎడం పక్క పోకుండా కుడి పక్కన పోండి. అప్పుడే కొంచెం దూరంలో రహస్య మార్గం ఉండే కొండ దగ్గరికి అయితే చేరుకుంటాము. ఆ గుహ దగ్గరికి పోవాలంటే ఇలాగే వెళ్ళాలి. ఈ గేట్ దాటుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఇట్నే కొంచెం వరకు రోడ్డు ఉంటుందంట. ఇక్కడ పంట పొలంలో వరి నాటుతున్నారు. అక్కడ ఉండే మెయిన్ రోడ్లోంచి ఇంతవరకు మాత్రమే ఉందన్నమాట రోడ్డు. ఆ తర్వాత ఇలా మట్టి రోడ్డు ఉంది. దారి అయితే పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్ దారే. అక్కడ మెయిన్ రోడ్లోంచి నేరుగా వచ్చేయడం అంతే. ఎలాగెళ్తే ఎవరైనా అడిగే చెప్తారు ఈ ఊరు వాళ్ళు, పెద్దగా భయపడాల్సిన అవసరం ఏమి లే. మొత్తానికి స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ చూడండి, ఈ సమాధి అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి, చెప్తాను నేను. ఈ సమాధికి ఒక చరిత్ర ఉందన్నమాట. ఇలాగే పైకి వెళ్తే ఆ పైనే గుహలు ఉన్నాయన్నమాట. ఈ పైకి వెళ్దాం దాన్ని ఇట్నే. పైకి వచ్చానే ఇక్కడ గుహ ఉంది చూడండి. ఈ గుహకు పెద్ద చరిత్రే ఉంది. తర్వాత అక్కడ ఈ గుహ, తర్వాత ఇది రెండు ఒకటే, రెండు మార్గాలు ఒకటే అన్నమాట. గుహ చూడండి ఎలా ఉందో. గుహ అయితే చాలా పెద్దది. మాట్లాడుతూ ఉంటే ధని పలుకుతుంది లోపల, దమ్ దమ్ అని. స్మెల్ కూడా విచిత్రంగా స్మెల్ వస్తుంది. ఇక్కడైతే వేస్తారు, కటాంజనం మాదిరి వేసినారు లోపలికి ఎవరికి పోకుండా. కానీ ఓపెన్ అయింది నాయన, ఓపెన్ అవుతుంది. లోపలికి పోయే సాహసం చేద్దామా? కొంచెమన్నా వచ్చిన దానికి లోపలికి పోయి చూద్దామా ఉందా చూద్దాం. అట్నే ఏముందో కొంచెం దూరం పోదాం లోపలికి. ఎంత దూరం వచ్చినాము, కొంచెం దూరం పోకుండా ఎట్టా? రండి చూద్దాం, చూపిస్తా లోపల ఏముందో. మొత్తానికి ఓయమ్మా ఓపెన్ అయింది. లోపల ఏమన్నా మీరు రావకండి రా, మీరు రావకండి అని ఉండండి, మీరు రావద్దు, గమ్మున ఉండండి. పాముల పాడ ఉండొచ్చు ఇక్కడ, వద్దు రావాకండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రెండో దారి. అంటే రెండు మార్గాలు ఒకటే అన్నమాట. మార్గం అయితే ఒకటే. దారి అయితే చూడండి ఎలా ఉందో, బీభత్సంగా ఉన్నది లోపల. మా గబ్బిలాలు తిరుగుతున్నాయి, గబ్బిలాలు తిరుగుతున్నాయి, పాములు ఏమైనా ఉన్నాయేమో భయంగాని.
అమ్మా భయం వేస్తుంది పోవాలన్నా కూడా. దారి అయితే ఉంది ఫ్రెండ్స్, నడిచిపోవచ్చు చాలా వరకు. ఇక్కడ ఏదో పాము కుసాలు కూడా ఉన్నట్టున్నాయా, చూడండి ఎలా ఉందో. ఈ గుహలో నేరుగా ఇట్నే వెళ్తే సిద్ధవటం కోటకు వెళ్ళొచ్చంట. సిద్ధవటం కోటకు ఇక్కడ నుంచి 52 కిలోమీటర్లు అయితే ఉండదు. ఈ గుహ లోపల సిద్ధవటం కోటకు పోవాలంటే కొంచెం దూరం దోక్కుంటా, కొంచెం దూరం పాక్కుంటా, కొంచెం దూరం నడుచుకుంటా పోవాలంట. చక్కగా అయితే ఉండదంట దారి. సిద్ధవటం ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 52 కిలోమీటర్లు ఉంది. ఆడిపోతా ఉన్నారంట ఇక్కడ నుంచి. దానికి ఒక చరిత్ర ఉంది, చెప్తా, బయటికి రండి. వద్దు ఇంక ఇక్కడ గబ్బిలాలు తిరుగుతున్నాయి, లోపల ఏందో పాములు ఉన్నట్టున్నాయి, వద్దు స్వామి, ఇంకా పోదాం పండి. గుహ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూసేదానికి భయంకరంగా ఉంది. మా పాండి బయటికి పాండి. గుహ అయితే చాలా భయానకంగా ఉంది బాగా లోపల. ఈ గుహ చరిత్ర ఏంటంటే, చోళుల పరిపాలనా కాలంలో చోళులకు సిద్ధవటం రాజులకు మంచి స్నేహ బంధాలు ఉండేవంట. చోళుల మీద పక్క రాజ్యాల వాళ్ళు ఎవరైనా దండయాత్ర చేసినప్పుడు చోళులు ఈ మార్గం ద్వారా, ఈ రహస్య మార్గం ద్వారా వాళ్ళ దగ్గర ఉండే సంపద, బంగారు కానీ ఏదైనా సరే ఈ మార్గం ద్వారా ఎత్తుకొని పోయి సిద్ధవటం కోటలో చేర్చేవారంట. అది అప్పుడు ఇది ఒక రహస్య మార్గంగా చోళులు ఉపయోగించేవాళ్ళు. అసలు ఇక్కడి నుంచి రహస్య మార్గం ఉందా లేదా సిద్ధవటం కోటకు కనుక్కునేదానికి పురావస్తు శాఖ వాళ్ళు ఒక కోడిని వదిలినారంట. ఇక్కడి నుంచి వదిలితే అది నేరుగా పోయి సిద్ధవటం కోటలో నది దగ్గర తేలిందంట పోయి. అంటే అప్పుడు వాళ్ళు నిర్ణయించారు, అవును సిద్ధవటం కోటకు ఇక్కడి నుంచి దారి ఉంది, చోళుల కాలంలో వాళ్ళు దీన్ని ఒక రహస్య మార్గంగా వాడుతూ ఉన్నారు, వాళ్ళ సంపదను మొత్తం అంతా ఇక్కడి నుంచి తరలిస్తా ఉన్నారు అని చెప్పేసి నిర్ణయానికి వచ్చారు. ఆ తర్వాత ఎవరు ఈ మార్గాన్ని వాడలేదంట, ఎవరు ఈ మార్గంలో పోలేదంట. ఒక ఆయన మాత్రము సాహసం చేసి nandalur కి చెందిన ఒక ముస్లిం వ్యక్తి అలీమియా అనే వ్యక్తి మాత్రము ఈ మార్గం ద్వారా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పేసి, ఈ మార్గంలో నేను వెళ్తున్నాను, ఈ మార్గం ఒక రహస్యాన్ని నేను ఛేదించబోతున్నాను, దీంట్లో ఏముందో తెలుసుకోవాలని ఉంది, నా గురించి నేను రావచ్చు రాకపోవచ్చు, నా గురించి మీరు ఆలోచించవద్దు అని చెప్పేసి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళాడంట. ఒక లాంతర్ మాత్రం తీసుకుని పోయినాడంట, ఒక లాంతర్ మాత్రమే తీసుకుని పోయినాడంట. తీసుకొని పోయి 40 రోజుల వరకు రాలేదంట. ఆయన పోయి 40 రోజులు అయింది ఇంకా రాలేదని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు 40 రోజులకు వాళ్ళ ముస్లిం పద్ధతిలో ఆయనకు అయితే ఇక్కడ ఒక చిహ్నంగా ఒక సమాధి అయితే కట్టేసినారు. ఆ వాళ్ళు సమాధి కట్టిన తర్వాత 43 రోజులకు, అంటే 3 రోజుల తర్వాత ఆ అలీమియా అనే వ్యక్తి ఆ గుహలోంచి బయటికి వచ్చి వాళ్ళ బంధువులు సమాధి కట్టిన చోటే చనిపోయినాడంట. చనిపోయిన అతన్ని వాళ్ళ బంధువులు చూసి మళ్ళీ ఆ సమాధిలోనే పెట్టి సమాధి చేసినారు. ఇది ఈ అలీమియా స్టోరీ. అప్పటి నుంచి పూజలు పునస్కారాలు మొత్తం జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సరే అయితే ఉంటా మరి.